దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడగు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు. Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నామండి. ఈ ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుని నామాన్ని ఘనపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి ఇచ్చెదము. ఆ హల్లెలూయా, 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 ఆహా హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి ఇచ్చెదము. ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్తుతించెదము. ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుణ్ణి స్తుతించెదము. బండ నుండి మధుర జలములు పంపిన యెహోవాను స్తుతించెదము. బండ నుండి మధుర జలములు పంపిన యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మన కొరకు సిద్ధపరచబడిన వాగ్దాన వాక్యం మనము విందామండి.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. మరి Heavenly Light Ministries తరపున, Pastor Solomon Raj YouTube channel తరపున మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. మరి ఆది కాండము 28వ అధ్యాయము 14వ వచనము మనము చదువుకొని ధ్యానించుకుందాం. నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువలె నగును. నీవు పడమటి తట్టును తూర్పు తట్టును ఉత్తర తట్టును దక్షిణ తట్టును వ్యాపించెదవు. భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగా నీ సంతాన మూలముగా ఆశీర్వదించబడును. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా. మరి ఇక్కడ దేవుడు యాకోబుతో మాట్లాడుతూ ఉన్నాడు. యాకోబు ఏ పరిస్థితిలో ఉన్నాడండి చెప్పండి? పారిపోతున్న పరిస్థితిలో ఉన్నాడు, పరిగెడుతూ ఉన్నాడు. తన ప్రాణమును కాపాడుకోవటానికి, తన ప్రాణాన్ని రక్షించుకోవటానికి తన అన్నైన ఏశావు దగ్గర నుండి పారిపోతూ ఉన్నాడు. కానీ దేవుడు ఆ సమయంలో యాకోబుతో మాట్లాడాడు. చూడండి, మనం అనుకోవచ్చు, మనం పారిపోతుండొచ్చు, పరిగెడుతుండొచ్చు, ప్రయాసపడుతుండొచ్చు, లేకపోతే దాక్కుంటుండొచ్చు, లేకపోతే ఏమంటారు దుఃఖపడుతుండొచ్చు, కన్నీరు కలిగి ఉండొచ్చు, వేదన కలిగి ఉండొచ్చు, లేకపోతే శ్రమ కలిగి ఉండొచ్చు. కానీ దేవుడు మనల్ని దర్శించబోతూ ఉన్నాడు. ఇదే కాలం యాకోబును దర్శించిన దేవుడు నిన్ను నన్ను కూడా దర్శించబోతూ ఉన్నాడు. నువ్వు ఈ విషయం మర్చిపోద్దండి. యాకోబు తన అన్నని మోసం చేసి పారిపోతుంటే ఒక మోసగాడితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అంటే దేవుడు మోసగాళ్ళతో మాట్లాడతాడా? దేవుడు మోసం చేసిన వారిని దర్శిస్తాడా? దేవుడు అన్యాయం చేసిన వారిని ఆశీర్వదిస్తాడా అని మనకు ఒక ఆలోచన రావచ్చు. కానీ దేవుడు ఆ మోసగాడిని అనేకులకి ఆశీర్వాదకరంగా మార్చాడు. ఆమేన్. ఈరోజు మోసగాడుగా ఉండొచ్చు మనము, ఈరోజు మనము అన్యాయం చేసి ఉండొచ్చు, ఈరోజు మనము మనుషులకు మోసకులుగా లేకపోతే అన్యాయస్తులుగా కనపడి ఉండొచ్చేమో. కానీ రాబోతున్న కాలంలో అనేకులకి దీవెనకరంగా మార్చబడబోతున్నాము, అనేకులకి ఆశీర్వాదకరంగా మార్చబడబోతూ ఉన్నాము. ఆమేన్. ఇక్కడ చూడండి, దేవుడు మాట్లాడకముందే తన తండ్రి అయిన ఇస్సాకు 3వ వచనము 4వ వచనంలో ఈ విధంగా ఆశీర్వదిస్తూ ఉన్నాడు. సర్వశక్తి గల దేవుడు నిన్ను ఆశీర్వదించి నీవు అనేక జనములగునట్లు నీకు సంతాన వృద్ధి కలుగ చేసి నిన్ను విస్తరింపచేసి నీవు పరవశి ఉన్న దేశమును, అనగా దేవుడు అబ్రహాముకి ఇచ్చిన దేశమును నీకు స్వాస్థ్యముగా చేసుకున్నట్లు ఆయన నీకును, అనగా నీకును నీతో కూడా నీ సంతానమునకు అబ్రహాముకు అనుగ్రహించిన ఆశీర్వాదమును దయచేయును కాక అని అతని దీవించెను. ఆమేన్. ఈ వాగ్దానము యాకోబుకి ఇవ్వబడినది, యాకోబుది కాదండి అది. హల్లెలూయా. ఇక్కడ చెప్తున్నాడు ఇస్సాకు, యాకోబుకి ఇవ్వబడిన వాగ్దానం అది అబ్రహాముకు చెందినది. అబ్రహాముకు దయచేసిన వాగ్దానము నీకును దయచేయును గాక అని ఇస్సాకు పలికినప్పుడు దేవుడు దాన్ని స్థిరపరిచి ఉన్నాడు. హల్లెలూయా. ఒక సేవకుడు, ఒక దేవుని చేత ఏర్పాటు చేయబడిన వాగ్దాన వారసుడు, వాగ్దాన పుత్రుడు, వాగ్దాన కుమారుడైన ఇస్సాకు ఏం చేశాడు?
యాకోబును ఆశీర్వదించాడు దేవుడు. అటు తర్వాత దేవుడు ఏం చేస్తున్నాడు? 14వ వచనంలో ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. అంటే ఇస్సాకు మీద ఉన్న ఆశీర్వాదము, ఇస్సాకు మీద ఉన్న ఆ దీవెన, ఇస్సాకు మీద ఉన్న దేవుని ఏర్పాటు, ఇస్సాకు మీద ఉన్న దేవుని ఉద్దేశము, ఆ మాటలు, ఆ వాగ్దానపు ఫలము, లేకపోతే ఆ మాటల ద్వారా వచ్చిన ఆ శక్తి గల వాగ్దానము యాకోబు మీదకి రాబోతూ ఉన్నాయి. హల్లెలూయా. ఇప్పుడు చూడండి, ఇస్సాకు చెప్పిన తర్వాత దేవుడు చెప్పాడు. ఎవరు చెప్పారు చెప్పండి? ఇస్సాకు చెప్పిన తర్వాత దేవుడు చెప్పాడు. అంటే దేవుడికి తెలుసు, ఇస్సాకు తర్వాత నేను యాకోబుని ఏర్పాటు చేసుకుంటున్నానని దేవుడికి ముందుగానే తెలుసు. కానీ ఇస్సాకుకు తెలీదు. ఇస్సాకు తెలియకుండానే ఆశీర్వదిస్తున్నాడు. యాకోబుని దేవుడు తెలిసి ఆశీర్వదిస్తున్నాడు. హల్లెలూయా. మనం కూడా చాలా మందిని దేవుడిని దీవించును గాక అంటాం. ఏమంటాం చెప్పండి? దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక అంటాం. దేవుడు నిన్ను విస్తరింప చేయును గాక అంటాం. దేవుడు నిన్ను అభివృద్ధి పరచును గాక అంటాం. నువ్వు చెప్పక ముందే దేవుడు ఉద్దేశంలో ఉన్నాడు అతను. హల్లెలూయా. నువ్వు చెప్పక ముందే దేవుడు ఏర్పాటులో ఉన్నాడు అతను. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఆశీర్వాదము మనుష్యుల ద్వారా కన్నా ముందుగా దేవుని ద్వారానే నియమించబడుతుంది. హల్లెలూయా. అటు తర్వాత మన ద్వారా నియమించబడుతుంది. ఇప్పుడు నేను ఆశీర్వదించాను అనుకో, దేవుడు నా నోటిలో నుండి వచ్చే మాటలు దేవుడు ఏం చేస్తున్నాడు? స్థిరపరుస్తున్నాడు. ఎందుకు? మొదటిగా ఆయన చెప్పాడు, అటు తర్వాత ఆయన కుమారుడుగా, ఆయన అభిషేకం పొందుకున్న వాడిగా, ఆయన చేత దీవించబడిన వాడిగా నా మాటలు కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? స్థిరపరుస్తూ ఉన్నాడు. ఎస్ my son, నువ్వు చెప్పిన మాటను నేను ఏకీభవిస్తున్నాను, నేను అతన్ని ఆశీర్వదించి ఉన్నాను. ఆమేన్, హల్లెలూయా. చూడండి, ఇప్పుడు యాకోబు పారిపోతూ ఉన్నాడు, యాకోబు పరిగెడుతూ ఉన్నాడు. ఆ రాత్రి వేళ అతన్ని దర్శించాడు. దర్శించి ఏమంటున్నాడు? నీ సంతానమును నేను ఆశీర్వదించేదను. ఆమేన్. ఇక్కడ ఒక మంచి మాట అన్నాడండి. చూడండి ఏమంటున్నాడు చూడండి, నీవు పడమ తట్టును, తూర్పు తట్టును, దక్షిణ తట్టును, ఉత్తర తట్టును వ్యాపించెదవు. North, east, west and south you are going to be expand. Hallelujah. ఏం చేయబోతున్నావు అంట? ఎక్స్పాండ్ కాబోతున్నావు. అంటే నీ శాఖలు లేకపోతే నీ కొమ్ములు దేవుడు ఏం చేయబోతున్నాడు? విస్తారంగా వ్యాపింప చేయబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ ఉదయకాలము దేవుడు నీ కొమ్మలను దేవుడు వ్యాపింప చేయబోతున్నాడు. హల్లెలూయా. దేవుడి మాటలు మనతో మాట్లాడుతున్నాడు అండి. నువ్వు అనుకుని ఉండొచ్చు, నేను ఒక్కడనే అనుకుంటున్నావేమో. కాదు, దేవుడు రాబోతున్న కాలంలో నిన్ను అనేకులకు ఏం చేస్తున్నాడు? ఆశీర్వాదకరంగా నిలబెడుతున్నాడు. యాకోబు ఆ పరిగెడుతూ ప్రయాణంతో చేస్తున్నప్పుడు ఒక్కడే ప్రయాణం చేశాడండి. జాగ్రత్తగా వినాలి. ఎలా ప్రయాణం చేశాడు? ఒంటరిగా ఒక్కడే ప్రయాణం చేశాడు. మనము కొంత భాగం ముందుకు వెళ్తే వచ్చేటప్పుడు కొన్ని వందల మంది దాసులు, దాసీలు, ఎంతో ఆస్తి, గొర్రెలు, ఎన్నో మేకలు, కుమారులు, కుమార్తెలు, భార్యలు తిరిగి పొందుకొని తిరిగి వస్తూ ఉన్నాడు. వెళ్ళేటప్పుడు ఒక్కడే వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు ఒక్కడే ప్రయాసపడుతూ భయపడుతూ వెళ్ళాడు. కానీ వచ్చేటప్పుడు ఎంతో గొప్ప ఆశీర్వాదంతో వస్తున్నాడు. దేవునికి అసాధ్యమైందంటూ ఏది లేదండి. దేవునికి సమస్తమును సాధ్యమే. ఈ ఉదయకాలము ఈ మాటను నమ్మితే యాకోబు జీవితంలో చేసిన దేవుడు నీ జీవితంలో, నా జీవితంలో చేయబోతున్నాడు. మనందరి జీవితాల్లో దేవుడు చేయబోతున్నాడు. కుడి తట్టుకు, ఎడమ తట్టుకు, ముందుకు, వెనుకకు దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. దేవుడు నువ్వు ఎటు నడిస్తే అటు దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. హల్లెలూయా. చూడండి, నువ్వు అడుగులు వేసి నువ్వు ఎంత దూరం ప్రయాణం చేస్తావో అంత దూరము దేవుడు నీకు నీ కుటుంబానికి దయచేయును గాక. ఆమేన్, హల్లెలూయా. చూడండి, అక్కడ రాయబడిన మాట మనం చూస్తే ఆది కాండం 17వ అధ్యాయంలో అబ్రహాముతో అంటాడు, నువ్వు ఎంత దూరం నడిస్తే అదేమవుతుంది, అది నీ తర్వాత నీ సంతానానికి అది నేను స్వాస్థ్యంగా ఇస్తానని వాగ్దానం చేశాడు. ఆమేన్. ఈ ఉదయకాలం అదే వాగ్దానం మనకును దయచేయబడింది. అదే వాగ్దానం మనకును అనుగ్రహించబడింది. మనం ఎటు వెళితే, ఎటు ప్రయాణం చేస్తే, ఏ తట్టు ప్రయాణం చేస్తే అటు మనం ఏం చేయబోతున్నాము? విస్తరించబోతూ ఉన్నాము, వ్యాపింప చేయబడబోతూ ఉన్నాము. కాబట్టి మనం ఏమాత్రము భయపడాల్సిన అవసరం లేదు, ఏమాత్రము దిగులు పడాల్సిన అవసరం లేదు, ఏమాత్రం కృంగిపోవాల్సిన అవసరం లేదు, ఏమాత్రము కన్నీరు కార్చాల్సిన అవసరం లేదు, ఏమాత్రము ఏమంటారు ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరమే లేదు. ఆమేన్. సర్వశక్తి గల దేవుడు యాకోబుకు తోడుగా ఉన్నట్టు నీకు నాకు కూడా తోడుగా ఉండబోతున్నాడు ఈ ఉదయకాలం. ఇక్కడ అన్నాడు కదా ఇస్సాకు, సర్వశక్తి గల దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక. ఆమేన్. అదే మాట ఈ ఉదయకాలం నేను ఈ వాక్యం ద్వారా మిమ్మల్ని కూడా ఆశీర్వదిస్తున్నాను. సర్వశక్తి గల దేవుడు ఈ వాక్యం వింటున్న వారిని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, దేవుణ్ణి అడుగుదాం. ఏమని అడుగుదాం? ప్రభా, యాకోబును విస్తరింపచేసావు, నన్ను కూడా విస్తరింపచే. యాకోబు తూర్పు తట్టు, పడమ తట్టు, ఉత్తరం తట్టు, దక్షిణ తట్టు నీవు ప్రభా అతను విస్తరింపచేసావు, వ్యాపింపచేసి ఉన్నావు.
నన్ను కూడా ఏం చేయి, వ్యాపింపచేయని అడుగుదాం. ఏకీభవించి ప్రార్థన చేయండి. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలము నీ ప్రశస్తమైన వాగ్దానమును బట్టి, శ్రేష్టమైన ప్రభా నీ లేఖనాలను బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. యాకోబుని నువ్వు దర్శించావు, మోసగాడుగా ఉన్న అతనిని ప్రభా ఇజ్రాయేలుగా మార్చి ఉన్నావు. మనుషులతో పోరాడువాడు కాదు ప్రభా, అతను దేవునితోనే పోరాడిన వాడిగా మార్చి ఉన్నావు. అవును తండ్రి, నీకు వందనాలు. మేము కూడా ప్రభా ఈ లోకంలో ఉన్న ప్రభా తండ్రి ప్రభా పరిస్థితులతో పోరాటం కాదు ప్రభా, తండ్రి నీకు వందనాలు, నీతోనే పోరాడుతూ నీ ద్వారా ప్రభా మేము విజయం పొందుకొని మేము కూడా ప్రభా తూర్పు తట్టు, పడమ తట్టు, ఉత్తరం తట్టు, దక్షిణం తట్టు వ్యాపించి ప్రభా విస్తరించుదుము గాక అని ప్రార్థన చేస్తున్నాను. సర్వశక్తి గల దేవుడు మమ్మల్ని అందరినీ దీవించును గాక ఈ ఉదయకాలం. సర్వశక్తి గల దేవుడు మమ్మల్ని అందరినీ వ్యాపించును గాక ఈ ఉదయకాలం. సర్వశక్తి గల దేవుడు మా అవసరాలన్నీ తీర్చును గాక ఈ ఉదయకాలం. మా సర్వశక్తి గల దేవుడు మాకు సమృద్ధిని దయచేయును గాక ఈ ఉదయకాలం. మీరు మహిమ పొందమని తండ్రి, ఎవరైతే వాక్యం వింటున్నారో వారి జీవితాల్లో గొప్ప అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరగాలని మేము ప్రార్థన చేస్తూ యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ praise the Lord. Pastor Solomon Raj YouTube ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనం దీవించును గాక, ఆమేన్. Heavenly Light Ministries పరిచర్యకు ఎవరైనా స్పాన్సర్ చేయాలనుకున్నా, డొనేషన్ చేయాలనుకున్నా మేము స్కానర్ని అప్లోడ్ చేసి ఉన్నాం స్క్రీన్ మీద. స్కాన్ చేసి డొనేషన్ చేయాల్సిందిగా ప్రేమపూర్వకంగా తెలియచేస్తూ మాటలు ముగిస్తూ ఉన్నాను. ఆమేన్.